అందుకు అసలు ముందుగా నేను ఇనాగ్రేషన్ చేయడం ఏంటి అని ముందర ఆశ్చర్యపోయాను. ఎందుకంటే చిత్రలేఖనం అనొచ్చా సార్ ఈ ఆర్ట్ని? నాకు తెలీదు. చిత్రలేఖనం దానికి డాన్స్కి సంబంధం ఏంటి అనుకుంటే తర్వాత నాకు కొంచెం ఆలోచించగా తట్టింది. ఏంటంటే డాన్స్ అనేది ఒక సంపూర్ణమైనటువంటి కళ. అందులో చిత్రలేఖనం ఉంది, సంగీతం ఉంది, సాహిత్యం ఉంది, అన్నీ ఉన్నాయి. కాబట్టి దానికి సంబంధించిన కళాకారిణిగా నన్ను పిలిచారని అనుకున్నాను. కానీ ఈరోజు వస్తే అసలు ఒక అద్భుతమైన ప్రపంచంలోకి శంకర్ నారాయణ గారు తీసుకు ఆయన లైఫ్, జీవం, ఆయన ఒక ఎంఎస్ సుబ్బలక్ష్మిని చూస్తున్నా, ఇక్కడ ఎవరిని చూస్తున్నానో వాళ్ళ ఐడెంటిటీ, ఆ ఆత్మ అన్నది ఆ ముఖంలో ప్రతిబింబిస్తుంది. అదంత ఈజీ కాదు. మనం ఎప్పుడో రవివర్మ తర్వాత ఈ మధ్యన ఆర్కే లక్ష్మణ్ గారు నాకు తెలిసి ఆయన నాకు తెలిసి కొన్ని చిత్రాలు చూశాను. కానీ జస్ట్ బ్లాక్ అండ్ వైట్లో ఇంత అద్భుతంగా జీవం ఉట్టిపడేటట్టు సాక్షాత్తు ఆ మనుషులు మన ముందర ఉన్నారా, వాళ్ళ భావాలు ఎంఎస్ సుబ్బలక్ష్మి మన ముందర విష్ణు సహస్రనామం పాడుతున్నారా అన్నట్టు అనిపించేటట్టు చేసిన ఆయన ప్రతిభ మామూలు ప్రతిభ కాదు. దాదాపు పదేళ్ళు పట్టిందన్నారు ఆయన ఈ చిత్రాలన్నీ గీయడానికి. అసలు తలుచుకుంటుంటేనే ఒక అద్భుతమైన ప్రక్రియ. దీన్ని నిజంగా మన గవర్నమెంట్ కానీ మన ప్రైవేట్ సంస్థలు కానీ అందరూ ఎంకరేజ్ చేసి ఇంకా ఎన్నో ఎన్నో ప్రదర్శనలు ఏర్పాటు చేస్తే, ముఖ్యంగా ఈరోజు చాలామంది స్కూల్ పిల్లలు ఇక్కడికి వచ్చారు, నేను చూశాను. వాళ్ళందరికీ కూడా నాకు తెలిసి చాలామంది అన్ఫార్చునేట్లీ మన తెలుగుదేశంలో చాలామంది చరిత్రహీనులు అవుతున్నాం మనం. ఇందులోని మీకు ఎంతమంది తెలుసమ్మా? ఇందులోని చేతులు ఎత్తండి. ఒక టెన్ ఫిఫ్టీ పర్సెంట్ అన్నా తెలుసా ఎవరెవరో? డౌట్ఫుల్లే, అందరు మొహాలు డౌట్ఫుల్లే పెట్టారు. సో ఆ అనుమా అంటే నేను ఎందుకు అడిగానంటే ఆ నాలుగైదు పది ఇప్పుడు పది చేతులు కనిపిస్తున్నాయి. అంటే మనం ఏ స్థితిలో దిగజారిపోయింది తెలుగు జాతి అన్నది ఇది చూస్తే తెలుస్తుంది. కాబట్టి ప్రతి స్కూల్కి కూడా ఇవి పంపించి వీళ్ళ చరిత్ర వెనకాల ఈ మనిషి అని చెప్పే ఒక గొప్ప ప్రక్రియ శంకర్ నారాయణ గారు మన ముందుకు తీసుకొచ్చారు. ఆయన కళని ఉపయోగించుకోవడం అన్నది అది మన బాధ్యత, ప్రతి తెలుగువాడి బాధ్యత. ఆయన ఒక్క తెలుగువాళ్ళదే ఇక్కడ చిత్రాలు గీయలేని ఈ చరిత్రని ఇంకా ముందుకు తీసుకెళ్ళి దీన్ని ఇంతటితో ఆపకుండా మన అందరం కూడా కృషి చేయాలనుకుంటున్నాం. ఈ సందర్భంగా నేను ఇప్పుడు ప్రస్తావించకూడదో లేదో నాకు తెలియగానే ఒక చిన్న విషయం గుర్తుకొచ్చింది. మనకందరికీ తెలుసు మనం ఏ పరిస్థితుల్లో ఉన్నామంటే ఇప్పుడు సమాజంలోని మన కళ్ళ ముందరే గొప్పవారి విగ్రహాల ధ్వంసం చేసిన చరిత్రలో ఆ విగ్రహాల్ని మనకి ఎదురుగుండా సజీవంగా ఒక్క పెన్సిల్ తోటే బ్లాక్ అండ్ వైట్ స్కెచ్, ఒక మాయాబజారో ఒక మిస్సమ్మ ఒక గుండమ్మ కథ చూసిన ఫీలింగ్ ఈరోజు కనిపిస్తుంది. అంటే అది మన జాతి కాదు, అది మన సంస్కృతి కాదు. విగ్రహాల్ని ధ్వంసం చేస్తే ఒక విగ్రహం కాదు కూలింది అక్కడ, ఒక మట్టి కాదు, ఒక ఇటుక కాదు, సంస్కృతి కూలగొట్టాం మనం, మన తెలుగు జాతి సంస్కృతిని. ఆ తెలుగు జాతి సంస్కృతిని ఇదే నడిబొడ్డున రవీంద్ర భారతిలో మళ్ళీ నిలబెట్టిన వారు శంకర్ నారాయణ గారు. రూపశిల్పి ఆయనైతే దానికి సంధానకర్తగా Pavini Prasad గారు. ఇందాకలే నేను సింగ్ గారితో అంటున్నాను, ఆర్టిస్టు, ఎందుకంటే నేను ఆర్టిస్ట్ని కాబట్టి నాకు ఆ కష్టాలు తెలుసు. ఒక కళాకారుడుగా మా కళని మేము ప్రదర్శించడానికి ఎప్పుడు ముందుకు వస్తాము, మేము అన్నీ చేస్తాము, దానికి తాపత్రయపడతాం, కష్టపడతాం. కానీ ఆ కళకి ఒక సార్థకత ఎప్పుడు చేకూరుతుందంటే పది మంది చూసి దాన్ని మెచ్చుకుని ఇంకో పది మందికి చెప్పినప్పుడు. ఆ అవకాశం ఈరోజు శంకర్ నారాయణ గారు పావని శంకర్ నారాయణ గారికి Pavini Prasad గారు ఇచ్చారు. ముందర మనమందరం కూడా Pavini Prasad గారికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమం ఈరోజు రవీంద్ర భారతిలో అరేంజ్ చేసి ఒక మంచి ప్రోగ్రాము, మంచి చిత్రకారులు, మంచి చిత్రకారుని ప్రపంచానికి పరిచయం చేశారు. సో శంకర్ నారాయణ గారు, చాలా చిన్నదాన్ని నేను, కానీ గొప్ప ఆర్టిస్ట్ మీరు. ఈరోజు నాకు ఇంకొక అప్పు గారి కాళ్ళకి నమస్కారం చేసే అదృష్టం కూడా దక్కింది. కాబట్టి ఇంతటి మహనీయులు ఉన్న ఈ ప్రోగ్రాంలోని నేను పాల్పంచుకునే అవకాశం ఇచ్చిన Pavini Prasad గారికి చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఆఖరిగా కానీ చాలా ఇంపార్టెంట్, దీనికి నేపథ్యం అందించారు. ఇందాకలా ఆరు అయిపోతే అరే అప్పుడే అయిపోయిందా అనుకున్నాను నేను. సింగ్ గారు మా రైల్వేస్కి చెందిన వ్యక్తి అయినా విజయవాడ మా రైల్వేస్, ఎందుకంటే నేను రైల్వే ఫ్యామిలీకి చెందిన దాన్ని కాబట్టి. ఆయన మాట్లాడుతూ ఒక మాట అన్నారు. సార్ చెప్పండి మీ మాటల్లో. మత్తు, తెల్లవాడికి మత్తు మద్యం, తెలుగువాడికి మత్తు పద్యం. అసలు ఎలా ఎక్కేసిందంటే చూస్తుంటే నిజంగా సింగ్ గారికి హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే ఆయన రూపం చేసిన దీనికి Pavini Prasad గారు వెనకాలన్న దానికి ఆ లైఫ్ ఇచ్చి ఆ మాటలతోటి ఒక్క మాట బుల్లెట్లా వచ్చి ఒక్క నిమిషం కూడా వ్యర్థం చేయలేదు ఆయన, ఒక్క సెకండ్ కూడా. ప్రతి సెకండ్ ఉపయోగించుకుని మళ్ళీ చాలా సరళమైన భాషలోని జనాలకి ఎక్కేటట్టు చేశారు. నిజంగా ఆయనకు కూడా hats off. So once again అందరికీ thanks చెప్తాను. నమస్తే.